ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైన సందర్భంగా వాళ్ళు సాధించిన ఘనకార్యాలను కరపత్రాల రూపంలో కలెక్టర్ ఆదేశాలతో వివిధ వార్డు గ్రామ సచివాలయాలకు పంపడం జరిగింది. ఈ కరపత్రాలలో ఒక 6 అంశాలను పొందుపరిచి వీటిని ప్రతి సచివాలయ సిబ్బంది ఇంటింటికి వీధి వీధికి పోయి వాళ్ళు చేసిన మంచిని తెలియజేయాలంట. ఈ కరపత్రంలో ఉన్న అంశాలను చూస్తే మనకు చాలా కామెడీగా అనిపించింది. ఒక 6 అంశాలను పొందుపరిచిండ్రు. ఒకటి ఏంటంటే మెగా డిఎస్సి అంట. అంటే ఇంతకుముందు ప్రభుత్వం వదిలిన పోస్టులకు 6,000 7,000 కలిపి 16,000 పోస్టులు వేసి అది మెగా డిఎస్సి అంట. అదే మీరు ప్రతిపక్షంలో ఉండగా ఏం చెప్పిండ్రు? 50 నుంచి 70,000 డిఎస్సీల పోస్టులు ఉన్నాయి. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఉద్యోగాలు లేవు కాబట్టి వయోపరిమితి పెంచుతాము. వయోపరిమితి పెంచిండ్రా సార్? మీరు టెట్కు డిఎస్సికి ఊరక నోటిఫికేషన్స్ వదిలిండ్రే కానీ వాటి మీద స్పష్టత, వయసు మీద స్పష్టత లేదు, ఎగ్జామ్స్ ఎప్పుడు జరుపుతారో తెలియదు. అంటే ఈ డిఎస్సి కూడా ఒక దగానే. రెండో అంశం తీసుకుంటే నెల నెల ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వడం అంట. నెల నెల ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వడం ఎవరికి ఇస్తున్నారు సార్? వాళ్ళు ఎంతో కష్టపడి ఉద్యోగాలు సంపాదించుకున్నారు, పని చేస్తున్నారు, జీతాలు ఇస్తున్నారు. అది మీ యొక్క గొప్పతనం కాదు. ఏ గవర్నమెంట్ ఉన్నా ఒకరోజు అటు ఇటు ఇవ్వాలి. రెండు, అది కూడా దగానే. మూడవది పింఛన్ల పెంపు. ఓకే రైట్, ఇది మాత్రం చేస్తున్నారు, పింఛన్లు మాత్రం ఇస్తున్నారు కాబట్టి ఒక్కటి మీరు చేయగలిగిండ్రు. తర్వాత నాలుగో అంశం ఏంటంటే అన్నా క్యాంటీన్లు అంట. అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్ని గ్రామాలు ఉన్నాయి, మీరు ఎన్ని అన్నా క్యాంటీన్లు పెట్టిండ్రు, ఎంతమంది తింటున్నారు, ఇది అందరికీ ఏమైనా లబ్ధి చేకూర్చుతున్నారు సార్? ఎన్నో మున్సిపాలిటీలోనూ జిల్లాలలోనూ ఎక్కడో అక్కడ ఎక్కడో కొన్ని కొన్ని పెట్టి దాన్ని కూడా మీరు గొప్పగా చెప్పుకుంటే సరే, అది కూడా కొంతవరకు ప్రజలకు మేలు చేకూర్చేది అనుకుందాం. రైట్, అది 50-50 వేసుకుందాం. తర్వాత ఇంకా ఏం చెప్తున్నారు? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట. అది కేంద్ర ప్రభుత్వం తెచ్చిన చట్టం, అది రద్దు చేసినంట. దానివల్ల జనాలందరూ ఆంధ్రప్రదేశ్ అంతా చాలా బాగుపడిపోయిందంట. అది కూడా మోసం కాదు సార్? అంటే ఇది కూడా దాగానే. ఇంకా నెక్స్ట్ ఐదో అంశం ఏం చెప్తున్నారంటే ఇదేంది, ప్రతి నెల ఉద్యోగ జీతాలు అయిపోయింది కదా, విజయవాడలో వరదలు వచ్చినాయంట. ఆ వరదలకు అమోఘమైన ప్రభుత్వ సాయం ప్రకటించిందంట. ఇక్కడ ఒక కామెడీ గుర్తుకొచ్చింది. నిమ్మల రామానాయుడు అనే ఆయన ఎన్నికల ముందు నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15 అని చెప్పిన కామెడీ గుర్తుకొచ్చింది. అంటే వాళ్ళు ఇచ్చిన సాయం ఆ విధంగా ఉంది. 2 వీలర్స్ పోతే నష్టపోతే 3,000 అంట, అది సర్వీసింగ్ కూడా సరిపోదు. అదేవిధంగా 3 వీలర్స్ వాళ్ళకి నష్టం జరిగితే 5,000 అంట, ఆటో టైర్ కూడా రాదు. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో 10,000 అంట, ఆ ఇల్లు క్లీన్ చేసుకోవడానికి కూడా సరిపోదు. అంటే ఇది కూడా మీరు చేసేటువంటి దగానే.
ఈ విధంగా మీరు చేస్తున్న పనులన్నీ దగాకోరుతనంగా ఉండి మీరేదో ఘనకార్యం సాధించినట్టు, అదైనా మీరు ఈ సాధించిన 100 రోజుల్లో దాదాపు 50,000 కోట్ల అప్పులు చేసిన సార్. మీరు ఎన్నికలకు ముందు ఏం చెప్పారు సార్? సంపదను సృష్టిస్తాం, ఆ సంపద మేము చెప్పిన పథకాలే కాకుండా చెప్పనివి కూడా అభివృద్ధి చేస్తాం. ఇది కాదు సార్, వద్దు సార్ ఈ మోసాలు. ఇంటింటికి పత్రాలు పంచినా పంచకపోయినా జనాలకు మంచి జరిగితే వాళ్ళే గుర్తుపెట్టుకుంటారు సార్. ముందే రాష్ట్రము అప్పుల్లో ఉంది సార్, మళ్ళీ ఈ పత్రాలకు లెక్కలేనంత అప్పు తేవడం ఎందుకు సార్? ఇది మంచిది కాదు సార్. ఇప్పటికైనా మీరు నిజాన్ని దగ్గర పెట్టుకొని ప్రజలు మాయ చేయకుండా ప్రజలకు చేసిన మంచిని చెప్పండి, గుర్తిస్తారు. మీరు మారాలని, సమాజానికి మంచి జరగాలన్నది మన ఆలోచన.